సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ధర్నా చౌక్గా మారింది. ఒకరెనుక ఒకరు రోజుకొకరు నిరసనలు తెలుపుతున్నారు. ఓవైపు నిరుద్యోగులు, మరోవైపు ఉద్యోగులు, ఇంకోవైపు పోస్టింగ్ కోసం వేచి చూస్తున్న అభ్యర్థులు, ఇలా నిత్యం ఆందోళనలు జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్నా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం పట్టించుకోవడం లేదు. కనీసం ఇంట్లోంచి బయటకు వచ్చి వారితో మాట్లాడడం లేదు. ముఖ్యమంత్రి అయ్యాక అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి ఓ ముఖ్యమైన విషయం చెప్పారు. గత ప్రభుత్వం అణిచివేత ధోరణితో పనిచేసిందంటూ మండిపడ్డారు. కానీ తాము పూర్తిగా స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పిస్తామంటూ చెప్పుకొచ్చారు. అందుకే ధర్నా చౌక్ను పునరుద్ధరించనున్నామని చెప్పారు. ప్రజలు ఎవరైనా స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను నిరసన తెలపొచ్చని అసెంబ్లీ వేదికగా చెప్పారు. అయితే ఇప్పుడు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఏమో గాని రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర మాత్రం కొత్తగా ఓ ధర్నా చౌక్ తయారైంది. 6 నెలల్లోనే సర్కార్ తీరుపై ఆగ్రహిస్తున్న ప్రజలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు సీఎం ఇంటిని ముట్టడిస్తున్నారు. అక్కడే బైఠాయించి ధర్నాలు చేస్తున్నారు.
ధర్నా చౌక్ను మళ్ళా ధర్నాలు చేయొచ్చని మళ్ళీ ముందుకు రావాలి. వాళ్ళలాగా నిషేధితపు ఆలోచనలు కానీ లేకపోతే ఫ్యూడల్ విధానాలు కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అమలు చెయ్యదు.
ఇటీవల గురుకుల అభ్యర్థులు పోస్టింగ్ల కోసం, స్టాఫ్ నర్సుల జీతాల కోసం ఆందోళనలు చేశారు. శుక్రవారం గురుకులాల అభ్యర్థులు సీఎం ఇంటిని ముట్టడించారు. ఉద్యోగ నియామక పత్రాలు అందజేసి నెలలు దాటుతున్నా పోస్టింగ్ ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలంటూ ప్రశ్నిస్తూ సీఎం ఇంటి ముందు బైఠాయించారు. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ అడ్డం పెట్టుకుని ఆలస్యం చేసిన ప్రభుత్వం ఇప్పుడు సీనియర్ల ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు 317 జీవో అంటూ కాలయాపన చేస్తుందంటూ మండిపడ్డారు అభ్యర్థులు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎల్బీ స్టేడియంలో ఎంతో ఆర్భాటంగా అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారని అన్నారు. 9200 మంది అభ్యర్థులకు ఈ అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్నారని చెబుతున్నారు. ఆర్డర్ తీసుకుని 4 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఉద్యోగంలో చేర్చుకోలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కన్నీరు పెట్టుకున్నారు. టీచర్ ఉద్యోగం ఇవ్వలేకపోతే మీ ఇంట్లో ఏదైనా పడిపించండి అంటూ దండం పెట్టుకున్నారు.
మేము చదువుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎన్నో నెలలు వెయిట్ చేసినాం. చివరికి రిజల్ట్స్ వచ్చింది. ఎంతో సంతోషంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు తన చేతుల మీదుగా మాకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. సో మేము ఆ రోజు బాగా సంతోషపడ్డాం. ఇక మేము ఈ విజయ ప్రపంచాన్ని గెలిచినట్టు అనిపించింది తన చేతుల మీద, సార్ చేతుల మీదుగా ఇవి తీసుకుంటే. కానీ ఇప్పటికి 4 నెలలు అయింది మేడం. ఫిబ్రవరిలో మేము పీజీటీ తీసుకున్నాం. ఇప్పటికి 4 నెలలు అయింది. సో అసలుకి ఎలాంటి క్లారిటీ లేదు.
ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా ఎక్కువ అవుతున్నాయి.
మా పిల్లలకి మేము మోహం లేకపోతున్నాం మేడం, ఎందుకంటే వాళ్ళ ఆకలిని మేము తీర్చలేకపోతున్నాం.
ప్రతి ఒక్కరం రెంటెడ్
రేవంత్ అన్న మీ కొంగు బట్టి అడుగుతున్నాం, తెలంగాణ ఆడబిడ్డల మా బాధని మీరు అర్థం చేసుకోండి. మాకు ఎంత బాధ ఉందంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల్ని మేము బయట సొసైటీని రెండింటిని ఫేస్ చేయలేకపోతున్నాం. మేము కావాలంటే మీ ఇంట్లో ఏదైనా పని చేయడానికైనా సిద్ధంగా, కానీ వెనకకి తగ్గేది లేదు. దయచేసి మీకు చేతులు జోడించి అడుగుతున్నాం, మా ఆర్థిక ఇబ్బందిని అర్థం చేసుకోండి, మా పిల్లల భవిష్యత్తుని అర్థం చేసుకోండి. మాకు తొందరగా జూలై 1 వరకు మాకు సైన్ కావాలి సార్. లేదంటే ఇప్పుడు మేము సొసైటీలో వెళ్తే మీకు జాబ్ వచ్చింది కదా, ఎక్కడ ఎక్కడ పోస్టింగ్ ఎక్కడ అని అడుగుతున్నాం సార్.
చదువుకొని పోస్టింగ్ ఎక్కడ అంటే సమాధానం చెప్పలేకపోతున్నాం.
మేము మిమ్మల్ని నమ్ముకున్నాం సార్, మాకు ఎవరితో పని లేదు సార్, మాకు మీ మీద నమ్మకం ఉంది. మీరు తప్పనిసరిగా మాకు జూలై 1 వరకు ఇస్తారు. మీరు మిగతా విషయాలు మాకు సంబంధం లేదు సార్, మాకు అస్సలే సంబంధం లేదు. మీ తెలంగాణ నేను ఆడబిడ్డగా మీ ఇంటి బొట్టు పెట్టి అడుగుతున్నా, నాకు మా అందరికీ న్యాయం చేయండి.
సో నేను ఏమంటున్నానంటే అంటే ఇప్పుడు
జూలై 1 వరకు మీరు మాకు ప్రాసెస్ స్టార్ట్ చేసి మాకు అపాయింట్మెంట్ ఎక్కడ ప్లేస్ ఇచ్చినా మేము చేస్తాం. మాకు కావాల్సింది మాకు ఇష్టమైన ఈ టీచింగ్ ఫీల్డ్, దీనిలోకి మేము వెళ్ళాలి. మీ సగర్వంగా మన ప్రభుత్వంలో మేము ఉద్యోగం సాధించినామని చెప్పుకోవాలి. ఇప్పుడు మేము ఏం చెప్పలేకపోతున్నాం, మాకు ఉద్యోగం వచ్చిందా రాలేదా, ఎవరైనా అప్పు ఇవ్వడానికి కూడా మేము ఇవ్వట్లేదు సార్. మా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి. దయచేసి మా అందరి తరపున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి మాకు మీరు తొందరగా వీలైనా మీరు తలుచుకుంటే ఎంత అవుతుందో మీకు తెలుసు కాబట్టి మా అందరి కోసం మీరు ఈ సహాయం చేయండి సార్.
ప్రైవేటు పని దొరక్క ప్రభుత్వ పోస్టింగ్ ఇవ్వకపోవడంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామని కన్నీళ్లు పెట్టుకున్నారు. కూలీ పనికి వెళ్తే చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారంటూ పని కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం కనికరించి వెంటనే తమ పోస్టింగ్ ఆర్డర్ జారీ చేయాలంటూ కోరారు.
3 నెలలు అయినా కానీ ఇప్పటికీ మాకు ఇప్పటికి 2-3 సార్లు వచ్చి కలిసాము. సార్ మాకు పోస్టింగ్ ఇవ్వండి అని కలిసాము. ఎప్పుడు కలిసినా కానీ ఎలక్షన్ కోడ్ ఉంది, ఆగండి ఆగండి అని అన్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయి కూడా 10 రోజులు దాటి వస్తుంది. మాకు దీని గురించి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు సార్. మాకు ఒక్కటే సార్, మాకు జాబ్ ఇవ్వండి అంతే. మా బాధ మేము ఎవరికి చెప్పుకోలేము. ఎందుకంటే ప్రైవేట్ ఎంప్లాయీగా ఉండి దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుండి ఒక 10,000కు 5,000కు జాబ్ చేశాము. పూర్తిగా ప్రైవేట్ కాలేజీలలో స్కూళ్ళల్లో ఎలా ఉంటుందంటే 8 నెలలు 9 నెలలు 10 నెలల శాలరీలు ఇస్తారు. మేము పూట తిని తినకుండా ఆ జాబులు చేసి ఇక మాతోటి కాదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ జాబ్లకు ప్రిపేర్ అయ్యాము. ప్రిపేర్ అయితే ఇప్పుడు కనీసం ఆ ప్రైవేట్ జాబు లేదు, గవర్నమెంట్ జాబు లేదు. ఎందుకంటే మీకు జాబ్ వచ్చింది, మీరు మాకు స్కూల్లో మొత్తం ఉండరు, కాలేజీలలో మీరు మాకు మొత్తం ఉండరు అని వాళ్ళ మధ్యలోనే మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు మా భార్య పిల్లలతోనే మేము అసలు రోడ్డున పడిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళని ఏ స్కూల్లో పంపించాలనో తెలియదు, మేమేం పని చేయాలనో అర్థం కాదు. కనీసం ఒక కూలిగా పోతానన్నా కానీ కూలిగా కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే నువ్వు చదువుకున్నావు, నువ్వేం పని చేయలేవు అనే పరిస్థితి ఉన్నది మాకు. అడ్డ మీదకి పోయో 500 కూలి చేద్దామన్నా కానీ వాడు తీసుకోవట్లేదు. ఎందుకనంటే మరి నువ్వు చదువుకున్నావు అని అంటుండు, చదువుకున్న వాళ్ళు మాకు అక్కర్లేదు, నువ్వు చదువుకుంటే నువ్వు పని చేయవు, నీకు పారబట్ట రాదు అని మమ్మల్ని పక్కన పెడతా ఉన్నారు. అటు స్కూల్లో పోయి ప్రైవేటుగా చేయలేని పరిస్థితి. ఇటు గవర్నమెంట్ మమ్మల్ని గవర్నమెంట్ జాబ్లోకి తీసుకోలేని పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. సీఎం గారు, మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, తొందరగా మా సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నా కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అంటున్నారు. కనీసం తమతో మాట్లాడేందుకు కూడా సీఎంకు సమయం దొరకడం లేదా అని ప్రశ్నించారు. కింది స్థాయి వ్యక్తులే తమతో సంప్రదింపులు జరుపుతున్నారని, అయినా సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదని వాపోతున్నారు. ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి తమ బాధలు పట్టించుకోవడం లేదని అన్ని వర్గాల ప్రజలు ఇప్పుడు వేరుగా సీఎం ఇంటి ముందుకే వెళ్తున్నారు. కానీ ఇప్పటివరకు ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి ఇంట్లోంచి బయటకొచ్చి అక్కడ నిరసన తెలుపుతున్న వారితో మాట్లాడలేదు. కొన్నిసార్లు పిలిచినా కనీసం వారి వైపు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎన్నికల ముందు ఒకలా, ఇప్పుడు మరొకలా వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.